అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 90. అక్కడ ఇంచుమించు ఒక 40 మంది రౌడీల వరకు ఉన్నారు. రే, అందరినీ బంధించి మన బండి ఎక్కించండి రా అన్నాడు శ్రవణ్. ఏంట్రా మీరు ఎక్కించుకుంటే మేము ఎక్కిపోవాలా? ఇక్కడెవరూ చేతికి గాజులు తొడుక్కుని లేర్రా అన్నాడు మౌర్య తన షర్ట్ స్లీవ్స్ పైకి మడత పెడుతూ. రేయ్, ముందు కాళ్ళు చేతులు కట్టేయండి అరిచాడు శ్రవణ్. రండి బే అన్నాడు మౌర్య వీళ్ళని చూస్తూ. తాతయ్య, మీరందరినీ లోపలికి తీసుకుని వెళ్ళండి అన్నాడు మౌర్య. అలాగే బాబు అని చెప్పి అక్కడి నుంచి సంయుక్త గారిని, నవ్యాని, ఈశాంకాని, మనుని, రక్షని తీసుకుని లోపలికి వెళ్లారు కిషోర్ గారు. మావయ్య, ఆరుషి ఆరుషి కనిపించడం లేదు అంది రక్ష్. అక్కడ మౌర్య వచ్చిన వారిని వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు. మౌర్యాని వెనుక నుంచి కొడుతున్న వాళ్ళని పని పడుతున్నాడు అభయ్. ఆరుషి బయట నుంచి రూమ్ డోర్ లాక్ చేసేసింది. అమ్మ ఆరుషి, లోపలికి వచ్చే అమ్మా అన్నారు సంయుక్త గారు. నానమ్మ, నేనేం పిరికిదాన్ని కాదు అంటూ ఉండగానే అటువైపు వస్తూ ఉన్నాడు ఒక రౌడీ. ఏరా ఇక్కడ మాట్లాడుతున్నావు కదా అని వాడిని ఒక్క తన్ను తన్నింది అంతే. దెబ్బకి వెళ్ళి ఇంటి బయట పడ్డాడు వాడు. దెబ్బకి కొడుతున్న మౌర్య అబ్బాయి కూడా ఆపేసి ఆరుషి వైపే చూస్తూ ఉన్నారు. అందరూ అలా చూడటం చూసి, నన్ను కాదు సార్, అటు అవతల వైపు చూడండి అంది ఆరుషి. నీకు ఫైటింగ్ వచ్చా అడిగాడు మౌర్య ఇంకొకరిని కొడుతూ. కరాటేలో బ్లాక్ బెల్ట్ అంది ఆరుషి. అక్కడ అంతా చూస్తున్న శ్రవణ్కి దామోదర్కి బుర్ర పాడైపోతుంది. అక్కడే ఇంకొకరిని కొడుతూ ఉన్న అబ్బాయిని చూడగానే ఒక కన్నింగ్ ఐడియా వచ్చింది శ్రవణ్కి. మెల్లగా వెనుక నుంచి వెళ్ళి అబ్బాయి గొంతు మీద కత్తి పెట్టాడు శ్రవణ్. ఇక్కడ తేజ్ ఆరవ్ వస్తున్న కార్ పంచర్ అయింది. డాడీ, ఇంత సడన్గా కార్ ఎలా పంచర్ అయింది అడిగాడు ఆరవ్ డౌట్గా. ఏమోరా అని చెప్పి కార్ దిగబోయాడు తేజ్. డాడ్ మీరు ఆగండి, నేను చూస్తా అని చెప్పి కార్ దిగాడు ఆరవ్. వెళ్ళి అక్కడే ఉన్న టైర్ చూస్తూ ఉన్నాడు ఆరవ్. అప్పుడే సడన్గా వెనుక నుంచి ఎవరో రాడ్డుతో ఆరవ్ తల మీద కొట్టారు. అమ్మా అని అరుస్తూ కింద పడ్డాడు ఆరవ్. తేజ్ కూడా దిగుదామని చూసేసరికి ఆరవ్ని ఎవరో రాడ్డుతో కొట్టి తీసుకొని పోతూ ఉన్నారు. అది చూసిన తేజ్ ఫాస్ట్గా కారులో నుంచి దిగేసరికి అక్కడ ఈశాన్ కనిపెట్టాడు. పెదనాన్న రండి, మీకోసమే వస్తున్నా అన్నాడు ఈశాన్. రేయ్, నా కొడుకుని వదిలే అన్నాడు తేజ్ ఎర్రబడ్డ కళ్ళతో. వదలడానికి కాదు తేజ్ పట్టుకుంది అన్నాడు ఈశాన్ ఈవిల్ స్మైల్తో.
మెల్లగా వెనుక నుంచి వెళ్ళి అభయ్ గొంతు మీద కత్తి పెట్టాడు శ్రవణ్. రే మౌర్య ఆపు అరిచాడు శ్రవణ్. మావయ్య అంది ఆరుషి. ఆరుషి వాయిస్ విని మౌర్య కూడా అటువైపు చూశాడు. అక్కడ శ్రవణ్ అభయ్ గొంతు మీద కత్తి పెట్టి ఉంచేసరికి షాక్ అయ్యి అలా ఉండిపోయాడు మౌర్య కూడా. ఇప్పుడు కొట్టరా, ఎవరిని కొడతావో నేను కూడా చూస్తా అన్నాడు దామోదర్ వెక్కిలిగా నవ్వుతూ. ఏరా మీకు ముందు నుంచి కొట్టే దమ్ము లేదా? ఎప్పుడు చూసినా ఒకరిని అడ్డు పెట్టుకొని బెదిరించి ఇలానే చేస్తుంటారా? ఛీ, మారర్రా ఈ జన్మకి మీరు అన్నాడు మౌర్య. రే ఏమైనా ఎక్కువ మాట్లాడవనుకో ఈ అబ్బాయి గాడు ఇక్కడికిక్కడే చస్తాడు అన్నాడు శ్రవణ్. అప్పటికే లోపల నుంచి ఇదంతా చూస్తున్న నవ్య, ఈశాంక బోరున విలపిస్తూ ఉన్నారు. మను పరిస్థితి కూడా అలానే ఉంది. దామోదర్ వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేసి అందరినీ బయటకు తీసుకొచ్చి బలవంతంగా కారులో కూర్చోబెట్టాడు. మౌర్య, ఆరుషి మాత్రం అలానే చూస్తూ ఉండడంతో, ఏంటి ఇద్దరికి బొట్టు కాటుక పెట్టి చెప్పాలా, నడవండి అని కోపంగా అరిచాడు శ్రవణ్. రేయ్ మా నాన్నకి తెలిసిందనుకో మీ అందరినీ చంపేస్తాడు అరిచింది ఆరుషి. ఆ మాటకి గట్టిగా నవ్వుతూ ఉన్నారు దామోదర్ అండ్ శ్రవణ్. ఏంటి నీ బాబా, ఆల్రెడీ మీ అన్నని మా కస్టడీలోకి తీసుకున్నాం, మీ బాబు ఆడనకాతలా పరిగెత్తుకుంటూ మా దగ్గరకు వస్తున్నాడు అన్నాడు శ్రవణ్. ఆ మాటలు విన్న మౌర్య, ఆరుషి కూడా షాక్ అయ్యారు. మీ తర్వాత షాక్ అవ్వచ్చు, ముందు పదండి అన్నాడు దామోదర్. ఇక వీళ్ళు కూడా కారు ఎక్కగానే అభయ్ని కూడా కారెక్కించి ఒక ప్లేస్కి స్టార్ట్ అయ్యారు వాళ్ళు. రే నా కొడుకుని వదిలే అన్నాడు తేజ్ ఎర్రబడ్డ కళ్ళతో. వదలడానికి కాదు తేజ్ పట్టుకుంది అన్నాడు ఈశాన్ ఈవిల్ స్మైల్తో. తేజ్ ఈశాన్ దగ్గరికి వెళ్లేలోపే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాడు ఈశాన్ ఆరవ్ని తీసుకొని. తేజ్ ఏమో పిచ్చివాడిలా ఆ కార్ వెనుక పరుగు తీస్తూ ఉన్నాడు. అది లోపల నుంచి చూస్తున్న ఈశాన్ నవ్వుకుంటూ కావాలని కొంచెం స్లోగా డ్రైవ్ చేస్తూ మను వాళ్ళని ఉంచిన ప్లేస్కి తేజ్ని అలానే తీసుకుని వచ్చాడు ఈశాన్. ఆయాసంతో రొప్పుతూ ఉన్న తేజ్ని చూస్తూ ఈశాన్ క్రూరంగా నవ్వితే అక్కడే ఉన్న మిగతా వాళ్ళు మాత్రం ఆరవ్ తల నుంచి బ్లీడింగ్ అవుతూ ఉండటంతో భయంగా చూస్తూ ఉన్నారు. దామోదర్ తేజ్ని ఆరవ్ని కూడా కట్టేసి, ఎరా ఎలా ఉన్నావు అడిగాడు దామోదర్ తేజ్ని చూస్తూ. తేజ్ కోపంగా చూస్తూ, మర్యాదగా నా వాళ్ళని వదిలే, లేకపోతే నువ్వు చాలానే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని వార్న్ చేశాడు తేజ్. నేను ప్రాబ్లం ఫేస్ చేసే దాని గురించి తర్వాత, ముందైతే నువ్వు నీ వాళ్ళు బతికి బట్ట కట్టాలి కదా అన్నాడు శ్రవణ్. విషయం ఏంటి అంటే మీ అందరినీ ఇప్పుడే ఇక్కడే చంపేస్తున్నా అన్నమాట. కానీ చంపే ముందు మీ అందరికీ కొన్ని నిజాలు చెప్పి చంపుదాం అనుకుంటున్నా అన్నాడు దామోదర్. తాతయ్య ఇప్పుడు అవన్నీ అవసరమా చెప్పు, ముందు అందరినీ వేసేద్దాం అన్నాడు ఈశాన్. రే ఈశాన్ ఆగరా, నీకన్నింటికీ తొందరే అన్నాడు శ్రవణ్. దామోదర్ మళ్ళీ మాట్లాడుతూ, మీ ఫ్యామిలీ అందరినీ ఒకేసారి చంపేద్దాం అనుకున్నా, కానీ ఆ అయాన్ గాడు, చందుగాడు, ఆద్వి మిస్ అయిపోయారు. అయినా ఏం పర్లేదులే, ఆ అయాన్ గాడు ఎలానో అక్కడ క్యాన్సర్తో చేస్తాడు. ఇక మిగిలింది చందు, ఆద్వినే కదా, వాళ్ళ సంగతి కూడా మేము చూసుకుంటాం అన్నాడు దామోదర్. అయాన్కి క్యాన్సర్ అన్న విషయం వినగానే అందరూ షాక్ అయ్యారు. మను అయితే ఏడుస్తూ ఉంది. ఓహో, మీకు తెలీదు కదా, నిజం మను, నీ కొడుకు కానీ ఆ కొడుకుకి క్యాన్సర్ అన్నాడు శ్రవణ్. అందుకే మీ అన్న వాడిని తీసుకొని విదేశాలకు వెళ్ళాడు అన్నాడు దామోదర్. హా, కొడుకు కాని కొడుకు అంటే ఒక విషయం గుర్తొచ్చింది నాకు. అవును తేజ్, నీకొక బంపర్ న్యూస్ చెప్పనా? అందరూ అనుకున్నట్టు అయాన్ తండ్రి ఆ సంతోష్ కాదు, నువ్వే అన్నాడు దామోదర్. ఆ మాటలు విన్న అందరూ ఇంక్లూడింగ్ తేజ్ కూడా షాక్ అయ్యాడు. What, ion నా కొడుకా? కానీ అదెలా సాధ్యం అడిగాడు తేజ్. నీకే తెలియకుండా నీ స్పర్మ్ని కలెక్ట్ చేసి రియా కడుపులో ఇంజెక్ట్ చేశాం అన్నాడు శ్రవణ్. ఛీ, డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తారా మీరు అడిగారు సంయుక్త గారు. ఏం చేద్దాం చెప్పు సంయుక్త, నేనేమో చిన్నప్పటి నుంచి నీ అందాన్ని నీ ఆస్తిని భయంకరంగా ప్రేమించేశాను. కానీ నువ్వేం చేశా? ఆ జై గాడితో లవ్లో పడ్డావు, వాడిని పెళ్లి కూడా చేసుకున్నావు. నా ప్రేమ పగగా మారింది, అందుకే ఇంత విధ్వంసం జరిగింది. హా, అన్నట్టు నీకు తెలీదు కదా, నీ మొగుడు అదే ఆ జై గాడిని నేనే చంపాను అన్నాడు దామోదర్ గట్టిగా నవ్వుతూ. ఆ మాటలు విన్న సంయుక్త గారు షాక్ అయ్యి అలా ఉండిపోయారు. ఆరుషి మాత్రం తన చేతిలో వెనక తడుముతూ ఉంది. ఏదో చేతికి దొరకడంతో తన పక్కనే ఉన్న మౌర్యాకి సైగ చేసింది. మౌర్య ఏంటి అన్నట్టు చూశాడు ఆరు వైపు. నా చేతికి ఏదో దొరుకుతుంది అని లిప్ మూమెంట్ ఇచ్చింది ఆరుషి. ఏంటది అడిగాడు మౌర్య. నాకేం తెలుసు అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది ఆరు. దాంతో కట్లు కట్ చేయడం అవుతుందేమో ట్రై చేయి అన్నాడు మౌర్య. హా, అదే చూస్తున్నా అంటూ కొంచెం అట్టు పెట్టు అన్నట్టు చూసింది ఆరుషి. మౌర్య అతి కష్టం మీద తన చేతిని లైట్గా పక్కకి జరిపాడు. ఆరు కూడా తన సాయశక్తులా ట్రై చేస్తూ మెల్లగా అది షార్ప్ ఆబ్జెక్ట్ అని గుర్తించి మౌర్య చేతికి కట్టు ఉన్న కట్టుని కట్ చేస్తూ ఉంది ఆరుషి. కానీ ఈ ప్రాసెస్లో తన చేతులు కట్టయి బ్లడ్ ధారగా పోతుంది. ఒక పావు గంట సేపు కష్టపడ్డ తర్వాత మెల్లగా తన కట్లు విడిపించుకున్నాడు మౌర్య. మెల్లగా ఆరుషి కట్లు కూడా విప్పాడు. ఆరు తన పక్కన ఉన్న వాళ్ళ కట్లు, అలా వాళ్ళ పక్కన కట్లు, ఒక్కొక్కరు కట్లు విప్పుతూ ఉన్నారు.
ఇది గ్రహించిన తేజ్ దామోదర్ని శ్రవణ్ని మాటల్లో పెట్టాడు. మౌర్య తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి అందులో వరుణ్కి లైవ్ లొకేషన్ పెట్టాడు. తేజ్ మాట్లాడుతూ, నీ నీచాలు నీ ఘోరాలు అన్నీ ఈ రోజుతో అంతమవబోతున్నాయి దామోదర్ అన్నాడు తేజ్. తేజ్ని చూసి, ఏంటి తేజ్ ఇంకా పగటి కలలు కంటున్నావా? ఈ ప్లేస్ అంతా నా మనుషులతో నిండిపోయింది. కనీసం మీలో ఒక్కడు కూడా ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటకు వెళ్ళలేడు అన్నాడు దామోదర్. ఇదిలా ఉంటే ఇషాంక మాత్రం అక్కడే రక్తపు మడుగుల్లో పడి ఉన్న ఆరవ్ని చూస్తూ ఉంది. ఒక అరగంటకి వరుణ్ ఒక పెద్ద ఫోర్స్ని వేసుకుని అక్కడికి వచ్చాడు. వరుణ్ వెనకే రుద్ర కూడా. దామోదర్ మనుషులందరినీ గన్స్తో కాల్చేసి దామోదర్ వాళ్ళు ఉన్న ప్లేస్కి వస్తున్నారు వరుణ్ అండ్ రుద్రాలు. దామోదర్ తన గన్ తీసి కిషోర్ గారి తలకి ఎయిమ్ చేసి, అసలు నీలాంటి తెలివైన ఫ్రెండ్స్ ఎవ్వరికీ ఉండకూడదు కిషోర్. ఆ జైని ఎప్పుడో చంపేశాను, కానీ నిన్ను చంపడానికే చాలా టైం పట్టింది. ఇక నాకు కూడా మీ ఫ్రెండ్స్ ఇద్దరిని వేరు చేయడం ఇష్టం లేదు. అందుకే ఫస్ట్ నువ్వు నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపో, నీ వెనకే ఒక్కొక్కరు వచ్చేస్తారు అన్నాడు దామోదర్ వెక్కిలిగా నవ్వుతూ. కరెక్ట్గా ట్రిగ్గర్ నొక్కే టైంకి తన చేతిలోని గన్ని లాక్కున్నాడు మౌర్య. రే, నీ కట్లు ఎలా విడ్డాయిరా అడిగాడు దామోదర్ షాకింగ్గా. దీనికే షాక్ అయితే ఎలా దామోదర్, ఇంకా చాలా ఉన్నాయి. అందరూ తమ కట్లు విప్పుకొని ముందుకి అడుగులు వేస్తూ ఉన్నారు. ఈశాంక మాత్రం ఆరవ్ దగ్గరికి పరుగు తీసింది. మను కూడా ఆరవ్ దగ్గరికి వెళ్తూ ఉంది. ఆరవ్ లే ఆరవ్ అని ఆరవ్ తలని వడిలోకి తీసుకొని తన చున్నీతో బ్లీడింగ్ని ఆపే ప్రయత్నం చేస్తుంది ఈశాంక. ఇక్కడ ఈశాంక్, శ్రవణ్, దామోదర్ మిగిలారు. కిషోర్ గారు దామోదర్ దగ్గరికి వెళ్తూ, నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాను, కాదు అనట్లేదు, కానీ నాకంటే ముందు నువ్వే వెళ్తావు. వెళ్ళి అక్కడ నువ్వు చేసిన పాపాలకి నీ తమ్ముడి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు, కాస్తైనా తగ్గుతుందేమో నీ పాపం అన్నారు కిషోర్ గారు. ఈశాన్ దగ్గరికి వెళ్తూ ఉన్నాడు మౌర్య. ఈశాన్ మాత్రం తన గన్ తీసుకుని అక్కడే ఉన్న ఆరుషిని షూట్ చేశారు. అది చూసిన మౌర్య షాక్ అయ్యి అలా ఉండిపోయారు. మిగిలిన వాళ్ళు కూడా అలానే ఉండిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.